యేసుక్రీస్తు ప్రభువారి నామములో మీ అందరికీ శుభాభివందనాలండి. మరి ఈ వీడియో చూస్తూ వింటున్న వారికి, యూట్యూబ్లో మమ్మల్ని ఎంతో ఆదరిస్తున్న సబ్స్క్రైబర్లందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభాభివందనాలు తెలియజేస్తున్నానండి. హల్లెలూయా. దేవుడు మనలందరినీ దీవించును గాక. ఆమేన్. మనిషి ద్వారా పాపము, పాపము ద్వారా మరణము ఈ లోకంలోనికి సంభవించింది. అయితే మనమందరము పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందుకోలేకపోతున్నాం. పరలోక రాజ్యానికి వెళ్ళాలన్నా, దేవుని యొక్క మహిమను పొందుకోవాలన్నా మరి చేసిన మన పాపములకు పాప క్షమాపణ అనేది జరగాలి. మరి పాప క్షమాపణ జరగాలి అంటే మేకల రక్తము కానీ, గొర్రెల రక్తము కానీ, ఎద్దుల రక్తము కానీ పాపాన్ని తీసివేయటం అనేది అసాధ్యము. కాబట్టి మరి తండ్రైన దేవుడు, సర్వోన్నతుడైన యెహోవా దేవుడు, సైన్యములకు అధిపతి యెహోవా దేవుడు మనుషులందరి పాపాన్ని క్షమించడానికి, మనుషుల అందరి పాపముల నుండి రక్షించడానికి తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారిని పరిశుద్ధాత్మ వలన కన్య అయిన మరియమ్మ గారి ద్వారా ఈ భూలోకంలోనికి జన్మించటం జరిగిందండి. హల్లెలూయా. అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభువుల వారు ఈ భూలోకంలో 33.5 సంవత్సరాలు జీవించి అనేకమైనటువంటి అద్భుత కార్యాలు, ఆశ్చర్యక్రియలు జరిగించి, అనేకమైనటువంటి రోగులను స్వస్థపరిచి తన శిష్యులలో ఒకడైనటువంటి ఇస్కరియోతు యూదా చేత అప్పగించబడి మరి సిలువలో తన రక్తము కార్చి మరణించాడండి. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో కార్చిన ఆ రక్తం ద్వారా మనందరికీ పాప క్షమాపణ కలిగిందండి. అదేవిధంగా మరి యేసుక్రీస్తు ప్రభువారు మనందరి పాపాల కొరకు సిలువలో మరణించి మరి తాను చెప్పిన విధంగా మరి మూడో రోజు తిరిగి లేచాడండి. హల్లెలూయా. మరి యేసుక్రీస్తు ప్రభుల వారు త్వరగా రాబోతున్నారు. ఎవరైతే ఈ బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ప్రవచన వాక్యములను దేవుని చేత ఎన్నుకోబడ్డటువంటి దైవ సేవకుల మాటల ప్రకారం జీవిస్తారో వారందరినీ యేసుక్రీస్తు ప్రభువారు తన రెండవ రాకడలో తీసుకుని పరలోక రాజ్యానికి తీసుకెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాడండి. కాబట్టి మరి ఆయన ఆజ్ఞల ప్రకారం జీవిద్దాం. మరి దైవ సేవకులు బోధించిన మాటల ప్రకారం జీవించి పరలోక రాజ్యాన్ని సంపాదించుకుందాం. దేవుడు ఈ చిన్ని మాటలు దీవించునుగాక. ఆమేన్. దేవుని నామముకు మహిమ కలుగును గాక. మరి మేము చేస్తున్న ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అన్నిటికంటే ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సాహపరచవలసిందిగా ప్రేమపూర్వకంగా మీకు తెలియజేస్తున్నానండి. దేవుడు మనలందరినీ దీవించును గాక. ఆమేన్.